Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ ముర్రా జాతి గేదె అనేది అమ్మకానికి ఉంది. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఇలాంటి సేల్స్ వీడియోస్ అనేటివి కొన్ని ఆగిపోయి ఉన్నాయి. సో దానికి రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకటి, మనం ఇటు బయట తిరగడం వల్ల కొద్దిగా లేట్ అవుతూ ఉంది. ఈ ఛానల్లో వీడియోస్ పెట్టడం అనేది కొద్దిగా కుదరటం లేదు. సో వేరే ఛానల్ ALIKHAN KRK 2 అన్న పేరుతోటి ఉంది కదా, దాంట్లో ఇంకా అన్నీ లోడ్ చేస్తాను, అన్నీ అప్లోడ్ చేస్తాను. సో మ్యాక్సిమం అయిన కాడికి దాంట్లో కుదించేద్దాం. ఎందుకంటే ఈ ఛానల్లో కొద్దిగా యాడ్సెన్స్ ప్రాబ్లం ఉంది, దాన్ని అది సరిగ్గా అవ్వటం లేదు అది పని. సో ఈ వీడియోస్ ఆవులు గేదెలు కనుక ఉంటే మీరు పంపించండి. మీ వీడియోస్ని ఈ రకంగా యూట్యూబ్లో చూసి అమ్ముకోవడానికి అవకాశం ఉంది. మన ఛానల్ నెంబర్ ALIKHAN KRK అనేసి కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి పంపిస్తే నేను అప్లోడ్ చేస్తాను. సో ఇకపోతే బ్రదర్ వచ్చేసి మన ఛానల్లో చాలాసార్లు చాలా వీడియోస్ అనేటివి పంపించున్నారు. సో ఇది <clears throat> Murrah జాతి గేదె మొదటి ఈతలో ఉంది. దీని మదర్ మిల్కింగ్ వచ్చేసి 12 లీటర్లుగా రోజుకు పాలిస్తుందని చెప్పినారు. ప్రస్తుతానికి ఇది సూడి మీద ఉంది. ఇప్పుడు ఈనితే మొదటి ఈత, ఈనడానికి ఒక 15 రోజుల టైం ఉంటుంది అనేసి చెప్పినారు. మంచి రింగ్ కలిగింది, ముర్రా క్వాలిటీ అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల విలేజ్, కంచికచర్ల మండలం నుంచి ఈ కనిపించే తొలి ఈత ముర్రా జాతి గేదె అనేది అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్కి కాల్ చేయండి. ఒక మంచి ధరకు ఇది మీకు రావచ్చు. ఈ సూడి మీద ఉంది, నేను సూడి మీద ఉంది, ఒక 15 రోజుల్లో ఈనేస్తుంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. దీని ధర వచ్చేసి 78,000గా చెప్పినారండి. 78,000 అనేది దీని ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది, బేరాలు చేయవచ్చు. ఈ ఆవులు గేదెలు సంతలకు వెళ్ళాలనేసి ట్రై చేస్తున్నాం, కానీ టైమింగ్స్ కుదరటం లేదు. మనకు ఉండేదే రెండు పండుగలు, ఒకటి రంజాన్, రెండోది బక్రీద్. ఈ రెండు కూడా అయిపోయింది. మళ్ళీ రంజాన్ దాకా పని అనేది ఉండదు, అంటే అలాంటివి ఉండవు. కాబట్టి ఇక మీద ఈ పెబ్బేరు ఎద్దుల సంత కానివ్వండి, ఈ చింతామణి ఆవుల సంత కానివ్వండి, ఇటు హైదరాబాద్ ఇటు ఈస్ట్ వెస్ట్ తిరగడానికి ట్రై చేస్తాను. సో మన ALIKHAN KRK channel subscribe చేసుకోండి. ఆవులు గేదెల కోసంగా ప్రత్యేకంగా KRK 2 అన్న పేరుతోటి ఛానల్ చేస్తున్నాం. దాంట్లో ఎక్కువగా వస్తూ ఉంటాయి, ఆ వీడియోలు చూడొచ్చు మీరు. 78,000 మీద తొలి ఈత ముర్రా జాతి పేదూడ అమ్మకానికి ఉంది. సో ఇది ఇంకొక 15 రోజుల్లో డెలివరీ అవుతుంది. మదర్ milk వచ్చేసి 12 లీటర్లుగా రోజుకు పాలిస్తుంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. Thank you friends, thank you అండి.